Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, దేవుని వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని ఫాలో అవుతూ ఉండండి. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. ఆమేన్. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. చదువుకున్నాం కదా. మరి దేవుని కొరకు, యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజుల వలె రెక్కలు పైకి చాపి ఎగిరిపోవుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోయెదరు. శ్రేష్టమైనటువంటి వాగ్దానం, ప్రభులో బలాన్ని పొందుకునేటటువంటి వాగ్దానం, పరిశుద్ధాత్మలో ఆదరించబడేటటువంటి వాగ్దానం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలం మరి మన జ్ఞాపకం చేస్తున్న మాట ఇది. ఆయన బలము చేత మనం లేవనెత్తబడబోతూ ఉన్నాం. ఆయన నిన్ను లేవనెత్తబోతున్నాడు. ఈ రోజు వరకు ఒకవేళ అలిసిపోయావేమో, ఈ రోజు వరకు ఒకవేళ నిరుత్సాహపడ్డావేమో, కృంగిపోయావేమో, అయితే దేవుడు అంటున్నాడు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురని. ఈరోజు నీ జీవితంలో నూతన బలాన్ని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. నూతన బలం పొందుకోవాలని ఆశపడుతున్నావా? ఒకవేళ నీలో ఉన్న బలం బలహీనమైపోయిందేమో, నీలో ఉన్న ఆశ నిరాశగా మారిపోయిందేమో, ఇక ఎంతకాలం ఎదురు చూడాలి, ఎంతకాలం కనిపెట్టాలని ఒకవేళ అనుకుంటూ ఉన్నావేమో, లేదు సహోదరి, దేవుడు మాట్లాడుతున్నాడు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం, క్రొత్త బలం చేత వారు నింపబడబోతున్నారు, క్రొత్త అభిషేకము చేత వారు నింపబడబోతున్నారు. ఈ రోజు వరకు ఎట్లా నడిపించబడ్డావో ఇక ముందుకు దేవుడు నిన్ను తన ఆత్మ బలము చేత నింపి నడిపించబోతున్నాడు. పక్షిరాజు వలె రెక్కలు చాపి ఎగిరే కృపను దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. అలసిపోక నువ్వు పరిగెత్తబోతున్నావు, సొమ్మసిల్లక దేవునిలో నువ్వు నడిచిపోబోతూ ఉన్నావు. పైవచనాలు చూస్తే బాలురు సొమ్మసిల్లుతారు, యవనస్తులు తప్పక తొట్టిల్లుతారు, కానీ యెహోవా కొరకు చూచేవారు దేవుని బిడ్డలు ఆయన వైపు చూడగలుగుతారు. శరీర సంబంధమైన, మాంస సంబంధమైన బలము, బాహు, తెలివి, ఈ ఆలోచనలతో ప్రభు వైపు చూస్తే మనకు లాభం లేదు, కానీ అలసిపోతాం. కానీ ప్రభు కోసం మనం కనిపెట్టుకొని ఆయన వైపు మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుడు ఏం చేయబోతున్నాడంటే నూతన బలాన్ని మనకి ఇవ్వబోతున్నాడు, శక్తిని ఇవ్వబోతున్నాడు. ఎట్లా అంటే లోక సంబంధమైనటువంటి యవనస్తులు, లోక సంబంధమైనటువంటి మంచి బలవంతులకు ఉన్నటువంటి బలము కన్నా మించి ఆత్మ సంబంధమైన బలంతో దేవుడు నిన్ను నింపబోతూ ఉన్నాడు. ఆమేన్. ఆశపడి నీ ప్రాణాన్ని తృప్తిపరచబోతున్నాడు. దేవుడి కోసం ఎదురు చూస్తున్న నీ జీవితంలో ఆయన తప్పక న్యాయం తీర్చబోతున్నాడు, సహాయం చేయబోతున్నాడు, తన బాహుని నీ పక్షాన్ని చాపబోతున్నాడు. ఆయన రెక్కలలో నిన్ను భద్రపరచబోతున్నాడు. ఆయన రెక్కల చేత ఆయన నిన్ను కప్పి లేవనెత్తబోతున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, ధైర్యం తెచ్చుకోనండి. ఏ ఏ సమస్యలతో ఉన్నారు, బలహీనతలో ఉన్నారు, ఒకానొక దినం, ఒక సమయం నీవు దేవుని కోసం ఎదురు చూస్తున్నావు, టైం రాబోతోంది. నిశ్చయంగా ఈరోజు నిన్ను అణచివేస్తున్న శత్రువులంతటినీ నీవే ఎక్కి తొక్కబోతున్నావు. నీ పాదముల క్రింద నీ శత్రువులు మరి పెట్టబడబోతున్నారు. వ్యాధి, రోగం, పోరాటం, ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు, నిందలు ఇవన్నీ నీ శత్రువులుగా ఉన్నాయి ఆత్మలోకంలో. వీటిని పాదాల క్రింద దేవుడు పెట్టబోతున్నాడు, నీకు అప్పగించబోతున్నాడు. దేవుడు నిశ్చయంగా నిన్ను ఉన్నతంగా ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రార్థించి ఇంకా కనిపెట్టు. ఎక్కడెక్కడో మనం ప్రయాసపడితే లాభం ఉండదు, కానీ దేవుని సముఖంలో మనం ప్రయాసపడుతున్నప్పుడు, ఒక రోజైనా ఆయన సముఖంలో గడుపుతుండగా ఒక గంటను ప్రార్థించిన, ఆయన సన్నిధిలో చేరి కన్నీరు కార్చిన దేవుడు నిశ్చయంగా ఆ ప్రార్థనను తన జ్ఞాపకార్థ గ్రంథంలో రాస్తాడు. నీ కన్నీటిని తన కవిలలో దాస్తాడు. నీకు నిశ్చయంగా తగిన సమయమందు నూరంతల దీవెన, సమాధానం, సంతోషాన్ని ప్రభు దయచేయబోతున్నాడు. పిడికెరు గింజలు కన్నీటితో విత్తుతూ పోయే విత్తివాడు గురించి మనకు తెలుసు కదా. సంతోషంతో ఆనందంతో పనలు కోసుకొని రాబోతున్నాడు. కనుక దేవుని కోసం నువ్వు ఎదురు చూడు ప్రియ దేవుని బిడ్డలారా. నిశ్చయంగా మీ జీవితంలో దేవుడు ఉన్నత స్థాయిలోనికి తీసుకొని రాబోతున్నాడు. పైన ఎగిరే కృప, ఉన్నతంగా జీవించే కృప లేవనెత్తబోతుంది నీ జీవితంలో. నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. అద్భుతమైన కార్యం ప్రభు చేయబోతున్నాడు. ఉన్నతంగా నువ్వు జీవించబోతున్నావు. ప్రభు నామాన్ని బట్టి మహిమకరంగా నువ్వు వర్ధిల్లబోతున్నావు. ఆమేన్. కాబట్టి శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో ప్రభు నెరవేర్చులాగిన ప్రార్థన చేసుకుందాం. పిల్లల స్వభావం అమాయకత్వము, యవనస్తుల స్వభావం ఉద్రేకం. అమాయకత్వంతోనో ఉద్రేకంతోనో పరిగెడితే కుదరదు, కానీ యెహోవా కొరకు ఎదురు చూస్తే అట్టివారే నూతన బలం పొందుతారు. కనుక ఇంతకాలం అమాయకంగా ఒకవేళ నష్టపోయావేమో, ఉద్రేకపడుతూ ఒకవేళ నష్టపోయాము, వీటన్నిటినీ విడిచిపెట్టి ఇక ప్రభువుకి కంప్లీట్గా లోబడు. నీ ఆలోచనలు, నీ తలంపులు, నీకున్న తలాంతులు, నీకున్న బలం అంతటినీ కూడా ప్రభువునకి సబ్మిట్ చేసి, నా ఆలోచనలు కాదు నీ చిత్తం నా పట్ల జరగాలి అని అడుగు. ఈ రోజు నుంచి నీవు నీ దేవుని యొక్క సన్నిధి చూడబోతున్నావు, ఆయన నడిపింపును చూడబోతున్నావు. త్వరలో ఆయన ఇచ్చే ఉన్నతమైన ఆశీర్వాదంలో అడుగు పెట్టబోతున్నావు. ఆమేన్. కాబట్టి అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. స్తోత్రం ప్రభా, thank you Holy Spirit. యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలం శ్రేష్టమైన రీతిలో ప్రభా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలు ప్రభా. అవునయ్యా తండ్రి, నీ కొరకు ఎదురు చూచి వారు నూతన బలం పొందుతారని సెలవిస్తున్నావు. పక్షిరాజుల వలె ప్రభా రెక్కలు చాపి వారు పైకి ఎగిరెదరని, అయ్యా వారు ప్రభా అలయకనైనా పరిగెత్తెదరు, సొమ్మసిల్లక నడిచిపోదురని ఈ శ్రేష్టమైన వాగ్దానం మా జీవితంలో నెరవేరాల. ప్రతి ఉద్రేకం, బలహీనతలు, అజ్ఞానం, అనాలోచన యేసునామములో కొట్టివేయబడాలి. ఆత్మీయ జీవితాలతో పాటు ప్రభా భౌతికంగా నీ ప్రజలు వర్ధిల్లునట్లుగా తండ్రి అయ్యా నీ సహాయం దయచే. నీ కొరకు ఎదురుచూచే నిరీక్షణ కృపను ప్రభా వారిలో బలపరచండి. నీ సముఖంలో మొరపెడుతుండగా, ప్రార్థిస్తుండగా అద్భుతమైన జయమును తండ్రి, జయకరమైన జీవితమును ప్రభా నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తూ, ఏదేది ప్రభా వారి పరుగునైనా తండ్రి ఆలస్యపరుస్తుందో, వారి వేగాన్ని తగ్గిస్తున్నదో, వారికి ఉన్నటువంటి ఆ పోరాటాలు ఏసునామములో ఇప్పుడే కొట్టివేయబడునుగా. సమస్యల నుండి విడుదల, ప్రతికూలతల నుండి విడుదల, గొప్ప ఆశీర్వాదం, ఆరోగ్యం ప్రభా నీ ప్రజలకు దయచేయమని నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ దిన బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీస్ ప్రభా సెలబ్రేట్ చేసుకున్న ప్రియ బిడ్డలను దర్శించండి. ఈ సంవత్సరం మొదలుకొని వారు నూతన కృప, నూతన అభిషేకం ప్రభా వారు పొందుకోవాలి. నూతన సంవత్సరంలో ప్రభా అయ్యా మంచి దీవెనలతో పక్షిరాజుల వల్ల పైకి ఎగిరే కృపతో బిడ్డలు నింపబడుదురుగాక. ప్రతి ఒక్కరిని దీవించమని ఆ బిడ్డలు మీ చేతులకు అప్పగిస్తూ ఏసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వారు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అనుదినం మరి ప్రార్థనలు జరుగుతున్నాయి, మీ కొరకు రెగ్యులర్గా ప్రేయర్ చేస్తున్నాం. మీ ప్రార్థన అవసరతలు నిశ్చయంగా దేవుని సముఖంలో గొప్ప సమాధానం దేవుడు మీకు మీ కుటుంబాలకు దయచేయనుగాక. కనుక ఇంకా అనేకులకి ఒక ఛానల్ని పరిచయం చేయండి. సాక్ష్యాలు ఉన్నాయి, అనేకమైన సాక్ష్యముల ద్వారా మీరు బలపరచబడబోతున్నారు. కనుక సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లో మీరు చెక్ చేయండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ఉన్నతమైన కార్యాలు ప్రభు మన అందరి జీవితాల్లో జరిగించునుగాక. Praise the Lord. God bless you.